నమస్కారం బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం నేను మీ కీర్తి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ తిరుపతిమూర్తి అవధాని గురుగారు మనతో పాటు ఉన్నారు గురువుగారిని అడిగి మనకున్న సందేహాలని నివృత్తి చేసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు ఇంట్లో శ్రీచక్రాన్ని పెట్టుకోవచ్చు అంటారా గురువుగారు పెట్టుకుంటే ప్రతిరోజు ఎలా ఆరాధించాలి ఏ మంత్రాన్ని జపించాలంటారు గురుగారు ఆ బాలగో విదిత మధ్యే స్థితం అని అమ్మవారిని అనేక రకాలుగా మనం కోరుతూ కురుస్తూ ఉంటాం శ్రీచక్రము అనగా మనకు తీర్థరాజము అంటే గయ రాజము అంటే గ్రద్ద చక్రరాజము అని అంటే శ్రీచక్రం దానికి మించింది లేదు యంత్రములలో చక్రములలో శ్రీచక్రానికి మించినటువంటిది లేదు అని ఒక విధానం రెండు ఆ శ్రీచక్రాన్ని ఎవ్వరూ పడితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోకూడదు సరదాగా కూడా ఇంట్లో పెట్టుకోకూడదు ఏదైనా షాపులో కొనుక్కొని ఇంట్లో పెట్టుకుంటే షాపులో వాడు అమ్ముకోవడానికి పెట్టుకున్నాడు ఇంట్లో అందం కోసం నువ్వు పెట్టుకున్నావు అన్నట్టుగా ఉండాలి ఏ పసుపు కుంకం వేసినా అది నిత్యం అర్చన కోరుతూనే ఉంటుంది ఇంకా గురువు దాన్ని నార్మల్గా ఈ యొక్క రుతుక్రమంగా ఉండేటువంటి స్త్రీలైతే అసలు చేయకూడదు చాలా మంది మనం చూస్తూ ఉంటాం శ్రీచక్రం అంటే అది ఎట్లా ఇదిట్లా రకరకాలుగా భగవంతుడా ఆ మూర్ఖుల్ని క్షమించు ఏదో గొప్పతనంగా మాట్లాడుతున్నారు ఏదో చెయ్యాలి ఏదో చెప్పాలని చెప్పి మాట్లాడుతున్నారు ఏమి తెలియకపోయినా మొత్తాన్ని భ్రష్టత్వం చెందిస్తున్నారు భగవంతుడా ఏం చేస్తా మతిస్థిమితం లేకపోయి లేకపోయిండొచ్చు ఎలా పెడితే ఎలా మాట్లాడుతున్నారు క్షమించు అని చెప్తూ ఉంటాం అడుగుతుంటాం అవును గురువుగా ఎందువల్లంటే శ్రీచక్ర రాజ నిలయం దానికి మించింది ఎక్కడా కూడా ఇంకా లేదు అటువంటి శ్రీచక్రాన్ని మనం మేపగలమా మేపటము అంటే దాన్ని ఆరాధించేటువంటి ప్రయత్నం మనం చేయగలమా మన వల్ల అవుతుందా పూర్తిగా ఒకసారి మనం శ్రీచక్రవావరణార్థన విధానాన్ని చేయాలంటే నాలుగైదు గంటలు పడుతుంది ఓకే ఓకే గురువు అపరిశుభ్రతగా ఉన్నటువంటి పరిస్థితి ప్రదేశంలో శ్రీచక్రాన్ని అసలు మనం పెట్టకూడదు ఎవ్వరు కూడా ఇంట్లో శ్రీచక్రాన్ని పెట్టుకోవద్దు అని నేను చెప్తా శ్రీ యంత్రం మేరు మేరు వేరమ్మ ఓకే గురువుగారు యంత్రం అనేటువంటి విధానం ఒక రకంగా ఉంటుంది మేరు ఉంటే ఇంత హైట్ లో వస్తుంది గోపురం లాగా వస్తుంది అది మీరు చక్రం శ్రీ యంత్రం అంటే వెడల్పుగా ఒక మూడు మూడు బై మూడు అంగుళాలు నాలుగు బై నాలుగు అంగురాలు వెడల్పుగా వస్తుంది అది యంత్రం యంత్రానికి చక్రానికి సంబంధం లేదు అదొక విధానాన్ని అనుసరిస్తుంది ఇది ఒక విధానాన్ని అనుసరిస్తుంది మీరు మన ఇంట్లో ఉన్నది అంటే ఎంతో నియమంగా మనం ఉండాలి లేదంటే దాని యొక్క ప్రభావం మనం చాలా దారుణంగానే అనుభవిస్తాం మనం చేయలేకపోయేదా గుళ్ళో ఇచ్చేది అంటే నీళ్ళల్లో భారీ నీళ్ళలో వదిలేస్తే అది జలాధివాసంగా ఉండిపోతుంది కాబట్టి మనకు వచ్చే అనర్థం ఎప్పుడు ఉండదు కానీ ఏ పరిస్థితులలో కూడా ఎవరో చెప్పారు వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు వీళ్ళు పెట్టుకోవచ్చున్నారు వాళ్ళు పెట్టుకోవచ్చు చెప్పే చెప్పారు వాళ్ళు పెట్టుకున్నారు వీళ్ళు పెట్టుకున్నారు ఇట్లా అట్లా అని చెప్పి కొరువితో కలకొక్కోవద్దు కుటుంబానికి కోరి కాష్టం అంటే నిప్పు అంటించుకోవద్దు ఇక కాదంటే నేను నిప్పు అంటించుకుంటానంటే ఇంకొచ్చి పెట్రోల్ పోస్తాడు నిప్పెక్కడ ఆరిపోతుంది భయ్రోల్ వస్తాడు ఆశనం అయ్యే నేను కాదు కదా నేను వద్దాం నన్ను పెట్టుకుంటా అన్నావు ఇంకొకటి వచ్చి ఆదిమో పెట్రోల్ పోయాడు మండిపోయే దేవుడు అవుతారు వాళ్ళు కదా నేను కాదు కదా అవును నేను మండిపోతాను నేను నష్టపోతాను అంటే నేను ఆలోచిస్తాను అవును అటుండప్పుడు నాకు సంబంధించి నవ్వుతుంది నీ ఇబ్బందులు పడుతున్నప్పుడు అందులో నాకేంట లాభం ఆలోచిస్తా కానీ నీ బంధువులు నాకు సముందం ఏంటి నేను అసలు నియో పెట్రోల్ పోస్తా ఏ పరిస్థితులలో కూడా శ్రీచక్ర సింహ సింహాసనం కదా అంటే వైదికంగా కాకుండా వ్యావహారికంగా వెళ్తే ఇంట్లోకి ఒక పెద్ద మనిషి వస్తున్నాడు అన్నప్పుడు ఆ పెద్ద మనిషి ఒక సింహాసనం మనం వేసినప్పుడు మనం ఎంతో ఉంటాం చాలా ఉంటాం అటువంటిది మనం సింహాసనం ఒక కుర్చీ వేస్తాం ఆ మనిషి ఆ కుర్చీలో మనం కూర్చుంటాం మళ్ళీ వెళ్ళిపోతాడు కాబట్టి అవును గురువు కానీ ఒక అమ్మవారి సింహాసనం అనేటువంటిది ఉంది సీఎం సీఎం కుర్చీ అందులో ఇంకొక సీఎం మినహాయిస్తే ఇంకెవరు కూర్చోలేడుగా అవును సీఎం కాదు ఇంకొక సీఎం వచ్చి కూర్చుంటారు తప్ప ఇంకెవరు కూర్చోలేరు కూర్చోలేరు కానీ ఈ చక్ర సింహాసనం మీద ఇంకో సీఎం కాదు ఇంకెవరు కూర్చోలేరు ఆవిడ తప్పితే ఓకే గురువుగారు శ్రీ చక్ర సింహాసనే అన్నప్పుడు ఆవిడ తప్ప ఇంకెవరు అందులో కూర్చోలేరు అధిష్టానం ఆవిడే అటువంటిది పూర్తిగా ధనానికే ఇంధనం అన్నిట్లకి అధిష్టానం శక్తికి పరాకాష్ఠ ఆది శక్తికే పరాకాష్ఠ పరాకాష్ఠ అనేటువంటిది శ్రీ యంత్రం అనేటువంటిది మన ఇంట్లో పెట్టుకుంటే మనం ఇంకెలా ఉండాలి అనేటువంటిది మనం తెలుసుకోవాలి కానీ మనకేంటంటే వాళ్ళ ఇంట్లో ఎవరో పెట్టినారో ఇంట్లో నేనే పెట్టుకుంటా ఏం చేస్తాం వద్దు అంటే వినం మనకేంటంటే వాళ్ళు ఎందుకు పెట్టు వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు మనకి ఎందుకు అమ్మా వద్దు వాళ్ళు వాళ్ళు పెట్టిన పెట్టుకుంటా వాళ్ళు గడ్డి తిన్నారుగా నువ్వు కాస్త మిక్చారు తిను అబ్బాయి అండి తింటాం వాళ్ళు గడ్డి తింటే వాళ్ళకి తిండి లేదు కాబట్టి గడ్డి తిన్నారండి వాళ్ళని శ్రీచక్రం పెట్టుకుంటా నువ్వు పెట్టుకోవచ్చు వాళ్ళకి గడ్డి తింటే మాత్రం నువ్వు గడ్డి తినవు నువ్వు కూడా వాళ్ళతో పాటు గడ్డి తౌడు మిక్చర్ ఎటువంటి తింటే అవి కూడా ఆవులకి దొరకపోతాయి అవి కూడా ఇవి ఆల్రెడీ ఆవులకు పెట్టేవన్నీ మనమే తింటున్నాం ఆ తౌడు మిక్చర్ కూడా మనమే తింటే వాళ్ళకి వాటికి అవుతుంది చెప్తున్నా వాళ్ళు చేశారు నువ్వు చేయటం కాదు ఉనికి ఏంటి విధానం ఏంటి అనేటువంటి విషయాన్ని గ్రహించుకొని దాన్ని అనుసరించి వ్యవహారం చేసుకోగలిగితే జీవితం బాగుంటుంది అలా కాదు నేను పట్టిన గుండెలకి మూడే కాళ్ళు అనుకుంటా అసలు నేను నేను పట్టిన గుండెలకి కాళ్ళే ఉండవు కానీ అందరికన్నా ముందు పరిగెత్తుందంట అవును అట్లా కాదు కదమ్మా ఏది అవసరం ఏది అనవసరం ఏది ఉంచుకోవాలి ఏది ఉంచుకోకూడదు ఏది రహస్యమైంది ఏది రహస్యకృతం కానిటువంటిది అనేటువంటి విషయాన్ని ముందు మనం గ్రహించాలి నన్ను అడిగితే లలితా సహస్రనాభపారాయం చేయడానికే ఎవరికి పడితే వాళ్ళకి అర్హత లేదు అంట లితా సహస్రనామం బారాయించి దానికి ఎవరికి బ్రతి వాళ్ళకి అర్హత లేదు ఉన్నప్పుడు శచక్రాన్ని ఇంట్లో ఎట్లా పెట్టుకోవచ్చండి బుద్ధి జ్ఞానం ఉండొద్దు పెట్టుకునే వాళ్ళకి ఏం చేస్తామండి ఎట్లా నేను పూర్వం దీక్షించుకున్నానండి నాకు మన ఎవరు అడిగారు ఏదో విషయం వచ్చి నేను అన్నా నువ్వు నా దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడటం కాదు భర్త తోడు లేనిదే పరగృహంలో తల్లిదండ్రింటికి కూడా వెళ్ళకూడదు అమ్మాయి వివాహం అయిన తర్వాత భర్త తోడు లేనిదే భర్త గురించి దింపి మళ్ళీ వెళ్ళి రావాలి భర్త నువ్వు వెళ్ళిన వెనకాల వెళ్ళకూడదు భర్త తోడు లేనిదే నీ పుట్టింటికి కూడా నువ్వు వెళ్ళే అర్హత నీకు లేవు అటువంటిది ఏ ధర్మశాస్త్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఇష్టం వచ్చి మాట్లాడుతున్నావు మైకి పెట్టుకొని అంటే అలా కాదండి నాకేదో చెప్పాలి నన్నేదో ఏదో అనేటువంటి ఆలోచనలు పక్కన పెట్టి అసలు మీరు ముందు మైకు ముందు వచ్చి కూర్చొని చెప్పడం మానేయండి మీరు చెప్పదలుచుకుంటే మీ భర్త గారిని కూర్చోబెట్టి మీకు మైక్ పెట్టుకొని సభాసులందరూ చూస్తున్న మీ భర్త గారి పాదాలకి నమస్కారం చేసి అప్పుడు అక్కడ కూర్చొని మీరు చెప్పండి అన్న అట్ట చేస్తామండి అంది అంటే నువ్వు చెప్తావు తప్ప వ్యవహారం చేయవా అది చెప్పే అర్హతే నీకు లేదు భర్తని నిందిస్తున్నావు భర్త ఇష్టం వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు ఎంత అంటున్నావు నేను చేసుకుంటాను ఇన్ని ఇన్ని చేయరాని పనులన్నీ చేస్తూ శిరచక్రాన్ని ఇంట్లో పెట్టుకొని చెయ్యాలంటే ఎట్లా చెబుతున్నావు నువ్వు తప్పు కాదమ్మా అంతే కదా జనాలకి కూడా వేలం వెర్రి అన్నట్టుగా ఎవరు ఏం చెప్తే కొత్తగా ఉంటే అది ఆలోచిస్తున్నారు చెప్తే నా చిన్నప్పటి నుంచి ఎవరు ఇలా చేయలేదు మా నాయనమ్మ ఇలా చేయడం చూడలేదు మా ఊర్లో నా చిన్నప్పుడు నాకు తెలిసి ఇలా చేయలేదు ఇప్పుడు ఎందుకు చెబుతున్నారు ఇట్లా అది పెట్టుకోవచ్చు అది పెట్టుకోవచ్చు కొంచెం ఆలోచించాలి ఆలోచన చేయలేదు అనుకోండి ఆ జన్మాంతం అగజాట్లు పెడుతూనే ఉంటాం చేయలేదమ్మా